Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ప్రధాన ముఖ్యాంశాలను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, కొన్నిసార్లు తెలుగులో ఉన్నటువంటి కథలను ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ మీకైతే ఇంగ్లీష్ నేర్పించడానికి ప్రయత్నిస్తున్నాను. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. Modi calls for harmony in ethnic strife torn Manipur. Modi calls for, ఇక్కడ కాల్ ఫర్ అంటే పిలుపునివ్వడం. ఇలాంటి ఫ్రేజెస్ గుర్తుపెట్టుకోవాలి. కాల్ ఫర్ అంటే పిలుపునిచ్చు. మోదీ పిలుపునిచ్చారు. హార్మోనీ సామరస్యం కోసం, సామరస్యం కోసం పిలుపునిచ్చారు. In ethnic strife torn Manipur, జాతి కలహాలతో అట్టుడుగుతున్నటువంటి మణిపూర్లో సామరస్యం కోసం మోదీ పిలుపునిచ్చారు. ఎథ్నిక్ అంటే జాతి, స్ట్రైఫ్ టార్న్ అంటే కలహాలతో అట్టుడుగుతున్నటువంటి, అంటే నిరంతరం కలహాలు చెలరేగుతున్నటువంటి మణిపూర్లో సామరస్యం కోసం మోదీ పిలుపునిచ్చారు. మోడీ అనేది సబ్జెక్ట్, కాల్ ఫర్ అనేది verb. Revanth asserts Telangana's claim over nine hundred four T M C feet of Krishna waters. Revanth asserts, asserts అంటే నొక్కి చెప్పారు. ఇక్కడ అసర్ట్స్ అనేది వి ఫైవ్, రేవంత్ అనేది సబ్జెక్ట్. హెడ్లైన్స్లో ఎప్పుడు కూడా వెర్బ్స్ అన్ని కూడా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంటాయి. తెలంగాణ క్లెయిమ్, తెలంగాణ యొక్క వాదనను, over nine hundred four T M C feet of Krishna rivers, తొమ్మిది వందల నాలుగు టీఎంసీ ఫీట్ల కృష్ణా జలాలపై తెలంగాణ వాదనను రేవంత్ నొక్కి చెప్పారు. ఓవర్ అంటే పై, తొమ్మిది వందల నాలుగు టీఎంసీ ఫీట్, టీఎంసీ ఫీట్ అంటే థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్, వెయ్యి మిలియన్ ఘనపుటడుగుల నీటిని. టీఎంసీ అంటే థౌజండ్ మిలియన్ క్యూబిక్ ఫీట్. దీన్ని తెలుగులో ఏమంటారంటే వెయ్యి మిలియన్ ఘనపుటడుగులు ఆఫ్ కృష్ణా వాటర్స్, కృష్ణా జలాలు. మొత్తంగా తొమ్మిది వందల నాలుగు టీఎంసీల కృష్ణా జలాలపై తెలంగాణ వాదనను రేవంత్ నొక్కి చెప్పారు. Let C M make ten defected M L As quit and recontest polls, K T R. Let C M make ten defected M L As quit, ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేయించి. Let CM make అంటే ముఖ్యమంత్రిని చేయించండి. టెన్ డిఫెక్టెడ్ ఎమ్మెల్యేస్ అంటే ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలు. డిఫెక్టెడ్ అంటే ఫిరాయించడం, డిఫెక్టెడ్ అంటే ఫిరాయించబడినటువంటి ఎమ్మెల్యేలు.
ఇక్కడ డిఫెక్టెడ్ అంటే తెలుగులో గెలిచిన తర్వాత ఒక పార్టీ నుంచి ఇంకొక పార్టీకి వెళ్ళిన వాళ్ళను ఫిరాయించినటువంటి ఎమ్మెల్యేలు అంటారు. Defected MLAs quit. ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలను రాజీనామా చేయించండి. అండ్ మరియు రీకంటెస్ట్ పోల్స్, తిరిగి ఎన్నికల్లో పోటీ చేయనివ్వండి అని కేటీఆర్ అన్నారు. ఫిరాయించిన పది మంది ఎమ్మెల్యేలను ముఖ్యమంత్రి రాజీనామా చేయించి తిరిగి ఎన్నికల్లో పోటీ చేయనివ్వండి అని కేటీఆర్ అన్నారు. E C claims exclusive power to decide how and when to hold S I R. E C claims, election commission claims అంటే ఎన్నికల సంఘం పేర్కొంది. ఇక్కడ క్లెయిమ్స్ అనేది వి ఫైవ్గా చెప్పడం జరిగింది. క్లెయిమ్స్ అంటే పేర్కొను. Exclusive power to decide how and when to hold S I R. ఎన్నికల కమిషన్కు ఎస్ఐఆర్ను ఎప్పుడు ఎలా నిర్వహించాలన్న నిర్ణయం తీసుకునే ప్రత్యేక హక్కు ఉందని పేర్కొంది. ఎక్స్క్లూజివ్ పవర్ అంటే ప్రత్యేకమైనటువంటి అధికారం ఉంది. టు డిసైడ్ నిర్ణయం తీసుకునే, how and when to hold S I R, ఎస్ఐఆర్ను ఎప్పుడు ఎలా నిర్వహించాలన్న నిర్ణయం తీసుకునే ప్రత్యేక హక్కు ఎన్నికల సంఘానికి ఉందని తెలిపింది. Senior Maoist leader Sujatha surrenders after forty three years. నలభై మూడేళ్ల తర్వాత లొంగిపోయినటువంటి మావోయిస్టు సీనియర్ నాయకురాలు సుజాత. సీనియర్ మావోయిస్ట్ లీడర్ అంటే సీనియర్ మావోయిస్ట్ నాయకురాలు ఎవరు? సుజాత. సరెండర్స్ లొంగిపోయారు. ఇది హెడ్లైన్ కాబట్టి వి ఫైవ్లో ఉంది. అదే వివరాల్లో ఉంటే సరెండర్డ్ అనే వి టూ ఉంటుంది. ఆఫ్టర్ ఫార్టీ త్రీ ఇయర్స్, నలభై మూడు సంవత్సరాల తర్వాత. E C I risks undermining public trust. భారత ఎన్నికల సంఘం ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది. రిస్క్స్ అంటే ఇక్కడ ప్రమాదం ఉంది అనే ఉద్దేశంలో చెప్పొచ్చు. అలాగే ఇక్కడ రిస్క్ అనేది వి ఫైవ్గా యూజ్ చేయడం జరిగింది. భారత్ ఎన్నికల సంఘం అనేది సబ్జెక్ట్. అండర్మైనింగ్ పబ్లిక్ ట్రస్ట్, ప్రజల విశ్వాసాన్ని దెబ్బతీసే ప్రమాదం ఉంది. అండర్మైనింగ్ అంటే ఇక్కడ దెబ్బతీయడం. పబ్లిక్ ఇంట్రెస్ట్ అంటే ప్రజల విశ్వాసం. Dasara event at Gadwal temple on September twenty three twenty four. September ఇరవై మూడు ఇరవై నాలుగు తేదీల్లో గద్వాల్ ఆలయంలో దసరా కార్యక్రమం. దసరా ఈవెంట్ అంటే దసరా కార్యక్రమం. ఎట్ గద్వాల్, గద్వాల్లో. Operators take to the streets over cable untangling drive. Operators అంటే ఆపరేటర్లు, టేక్ టు the streets రోడ్డుపైకి వచ్చారు.
లేదా వీధుల్లోకి వచ్చారు. టేక్ టు the streets, వీధుల్లోకి వచ్చారు. ఇక్కడ టేక్ అనేది వి వన్గా చెప్పడం జరిగింది. ఆపరేటర్స్ అనే సబ్జెక్టు ప్లూరల్ బహువచనం కాబట్టి వి వన్ రావడం జరిగింది. అదే సబ్జెక్టు ఆపరేటర్ సింగులర్ అయి ఉంటే టేక్స్ అనే వి ఫైవ్ వస్తుంది. Operators take to the streets, ఆపరేటర్లు వీధుల్లోకి వచ్చారు లేదా రోడ్లపైకి వచ్చారు. Over cable untangling drive, cable తొలగింపు చర్యలకు వ్యతిరేకంగా. Over cable untangling drive, untangling అంటే తొలగించు. కేబుల్ తొలగింపు చర్యలకు వ్యతిరేకంగా ఆపరేటర్లు రోడ్డుపైకి వచ్చారు. Heavy rains drench parts of Hyderabad, హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలను భారీ వర్షాలు ముంచెత్తాయి. హెవీ రెయిన్స్ అంటే భారీ వర్షాలు, ఇది సబ్జెక్ట్. డ్రెంచ్, డ్రెంచ్ అంటే ముంచెత్తాయి లేదా తడిపేశాయి. ఇక్కడ డ్రెంచ్ అనేది V one. Parts of Hyderabad, హైదరాబాద్లోని కొన్ని ప్రాంతాలు భారీ వర్షాలు ముంచెత్తాయి. Telangana to act tough on child abuse, బాలల దుర్వినియోగంపై తెలంగాణ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనుంది లేదా బాలల దుర్వినియోగంపై తెలంగాణ ప్రభుత్వం కఠినంగా వ్యవహరించనుంది. తెలంగాణ టు యాక్ట్, ఇక్కడ మనం ఈజ్ అని కూడా రాసుకోవచ్చు. Telangana is to act, Telangana వ్యవహరించనుంది లేదా తెలంగాణ తీసుకోనుంది. టఫ్ కఠిన చర్యలు లేదా కఠినంగా వ్యవహరించనుంది. ఆన్ చైల్డ్ అబ్యూస్, బాలల దుర్వినియోగంపై తెలంగాణ ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోనుంది లేదా కఠినంగా వ్యవహరించనుంది. Alprazolam manufacturing unit found near school, అంటే పాఠశాల సమీపంలో అల్ప్రాజోలం తయారీ యూనిట్ గుర్తింపు. మ్యానుఫ్యాక్చరింగ్ అంటే ఇక్కడ తయారీ అంటే తయారు చేస్తారు. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ అంటే తయారీ, ఇక్కడ తయారు చేస్తారు. ఆల్ప్రాజోలం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఫౌండ్ ఉన్నట్టు గుర్తించారు. నియర్ స్కూల్ పాఠశాల సమీపంలో. ఆల్ప్రాజోలం అంటే ఆందోళన రుగ్మతలు మరియు భయాందోళన రుగ్మతలకు చికిత్స చేయడం వంటివి చేస్తారు ఇలాంటి వాటి దగ్గర. B R S B J P behaving like one outfit, T P C C chief. B R S మరియు బీజేపీ బిహేవింగ్ ప్రవర్తిస్తున్నాయి, లైక్ లైక్ వన్ అవుట్ఫిట్ ఒకే సంస్థల ప్రవర్తిస్తున్నాయి. అవుట్ఫిట్ అంటే ఇక్కడ సంస్థ లేదా సంఘం, ఒకే సంఘంలా లేదా ఒకే సంస్థల ఈ బీఆర్ఎస్ మరియు బీజేపీలు ప్రవర్తిస్తున్నాయని టీపీసీసీ చీఫ్ అన్నారు. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ చీఫ్ అన్నారు. Congress files complaint against K T Rama Rao. K T రామారావుపై కాంగ్రెస్ ఫిర్యాదు చేసింది. కాంగ్రెస్ ఫైల్స్, కాంగ్రెస్ నమోదు చేసింది కంప్లైంట్ ఫిర్యాదును, ఎగనిస్ట్ వ్యతిరేకంగా కేటీ రామారావు, కె తారక రామారావుపై.
B R S leaders hit out at state government over urea shortage. Urea కొరతపై రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు విమర్శలు గుప్పించారు. బీఆర్ఎస్ లీడర్స్, బీఆర్ఎస్ నాయకులు, హిట్ అవుట్ అంటే విమర్శలు గుప్పించారు. ఇలాంటి ఫ్రేజెస్ కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ బీఆర్ఎస్ లీడర్స్ అనేది సబ్జెక్ట్ ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి ఇక్కడ హిట్ అవుట్ అనే వి వన్ రావడం జరిగింది. ఎట్ స్టేట్ గవర్నమెంట్ రాష్ట్ర ప్రభుత్వంపై, ఓవర్ యూరియా షార్టేజ్ యూరియా కొరతపై, యూరియా కొరతపై రాష్ట్ర ప్రభుత్వంపై బీఆర్ఎస్ నాయకులు విమర్శలు గుప్పించారు. Singareni Collieries Companies Limited to deploy women in open cast mines. Singareni Collieries Company Limited open cast గనులలో మహిళలను ప్రత్యేకంగా నియమించనుంది. సింగరేణి కాలరీస్ కంపెనీ లిమిటెడ్ అనేది టు డిప్లాయ్ అంటే ప్రత్యేకంగా నియమించనుంది. సాధారణంగా డిప్లాయ్ అంటే మోహరించడం అని అంటుంటాం. సరిహద్దుల్లో సైన్యం మోహరించడం అనే సందర్భంలో డిప్లాయ్ అనేది ఉపయోగిస్తారు. కానీ ఇక్కడ సందర్భంలో నియమించడం అనే అర్థం వస్తుంది. విమెన్ మహిళలను, in open cast mines Singareni Collieries Company Limited open cast గనులలో మహిళలను నియమించనుంది. మైన్స్ అంటే ఇక్కడ గనులు. Minister inaugurates police staff quarters. Police సిబ్బంది క్వార్టర్స్ను ప్రారంభించినటువంటి మినిస్టర్, మినిస్టర్ మంత్రి, ఇనాగ్రేట్స్ ప్రారంభించారు. ఇనాగ్రేట్స్ అనేది వి ఫైవ్. మినిస్టర్ అనేది సబ్జెక్టు సింగులర్లో ఉంది, ఏకవచనంలో ఉంది కాబట్టి ఇనాగ్రేట్స్ అనే వి ఫైవ్ రావడం జరిగింది. అదే మినిస్టర్స్ అనే ప్లూరల్ బహువచనం ఉంటే ఇనాగ్రేట్ అనే వి వన్ వస్తుంది. పోలీస్ స్టాఫ్ క్వార్టర్స్, పోలీస్ సిబ్బంది క్వార్టర్స్ను ప్రారంభించినటువంటి మంత్రి. Two dry port planned to boost export connectivity. ఎగుమతి కనెక్టివిటీని పెంచడానికి రెండు డ్రై పోర్ట్ల ప్రణాళిక. టూ డ్రై పోర్ట్స్, రెండు డ్రై పోర్ట్లు, ప్లాన్డ్ ప్రణాళిక వేసింది. టు బూస్ట్ పెంచడానికి, ఎక్స్పోర్ట్ కనెక్టివిటీ ఎగుమతి కనెక్టివిటీని పెంచడానికి రెండు డ్రై పోర్ట్ల ప్రణాళిక అని ఇక్కడ శ్రీధర్ బాబు అన్నారు. Speaker argues for more working days of assembly. అసెంబ్లీకి మరిన్ని పని దినాలు కావాలని స్పీకర్ వాదించారు. స్పీకర్ ఆర్గ్యూస్, స్పీకర్ వాదించారు. ఇక్కడ ఆర్గ్యూ అంటే వాదించడం అని చెప్పొచ్చు. ఫర్ మోర్ వర్కింగ్ డేస్ మరిన్ని పని దినాలు కావాలని, ఆఫ్ అసెంబ్లీ అసెంబ్లీకి మరిన్ని పని దినాలు కావాలని స్పీకర్ వాదించారు. నేను చేస్తున్న వీడియోలు మీకు గనక నచ్చితే మీరు వీడియో చూస్తున్నప్పుడు హైప్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ హైప్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే వన్ సిక్స్టీ పాయింట్స్ యాడ్ అవుతుంటాయి. ఇలా ఎన్ని హైప్లు యాడ్ అయితే ఆ వీడియోకి మరింత మందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. నేను చేస్తున్నటువంటి ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. ఇప్పుడు నేను చేస్తున్న వీడియోలను మీరు ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి మీరు కూడా నా వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలి అని అనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని నా మెయిల్కు మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. నా యొక్క మెయిల్ అడ్రస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. Kerala government revises amoebic infection numbers amid row. Kerala government అంటే కేరళ ప్రభుత్వం, ఇది సబ్జెక్ట్. రివైజెస్, కేరళ గవర్నమెంట్ అనేది ఇక్కడ సబ్జెక్ట్, కేరళ ప్రభుత్వం. రివైజెస్ అంటే పునఃసమీక్షించింది, ఇది వి ఫైవ్గా చెప్పడం జరిగింది. అమీబిక్ ఇన్ఫెక్షన్ నంబర్స్, అమీబా ఇన్ఫెక్షన్ల కేసుల సంఖ్యను. అమిడ్ రో వివాదం నేపథ్యంలో, రో అంటే ఇక్కడ వివాదం, అమిడ్ నేపథ్యంలో, మొత్తంగా వివాదం నేపథ్యంలో కేరళ ప్రభుత్వం అమీబా ఇన్ఫెక్షన్ల కేసుల సంఖ్యను పునఃసమీక్షించింది. Most tourist spots in Jammu and Kashmir have been reopen. Omar. Most tourist spots చాలా పర్యాటక ప్రదేశాలు, ఇన్ జమ్మూ అండ్ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్లోని చాలా పర్యాటక ప్రదేశాలు have been reopened తిరిగి తెరిచారు లేదా తెరవబడ్డాయి. ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది, అలాగే ప్యాసివ్ వైజ్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క ప్యాసివ్ స్ట్రక్చర్ ఏంటంటే object plus has or have plus been plus V three. Most tourist spots in Jammu and Kashmir అనేది ఇక్కడ ఆబ్జెక్ట్ హ్యాస్ కానీ హ్యావ్ కానీ రావాలి. ఇక్కడ హ్యావ్ అనే హెల్పింగ్ వర్బ్ రావడం జరిగింది, ఎందుకంటే ఈ సబ్జెక్ట్ అనేది ప్లూరల్ బహువచనంలో ఉంది కాబట్టి హ్యావ్ రావడం జరిగింది. అదే మోస్ట్ టూరిస్ట్ స్పాట్ కేవలం ఒకటే సింగులర్ ఏకవచనం ఉంటే అప్పుడు హ్యాజ్ వస్తుంది. Have been అనేది ఇక్కడ స్ట్రక్చర్లో యాజ్ it ఈస్గా రాయాలి. ఇక్కడ రీఓపెన్ అనేది వి త్రీలో ఉంది. ఇలా కనుక మీరు ఒక్కొక్క హెడ్లైన్ చదువుతూ ఉంటే చాలా ఈజీగా ఉంటుంది. హెడ్లైన్సే కాకుండా వివరాల్లో కూడా ఇలా ఒక్కొక్క వాక్యం చదివేటప్పుడు మీరు tenses structures, active voice, passive voice మీరు కనుక నేర్చుకుని ఉంటే మీకు ఇంగ్లీష్ పేపర్ చదవడం చాలా ఈజీగా ఉంటుంది. మొత్తంగా జమ్మూ కాశ్మీర్లోని చాలా పర్యాటక ప్రదేశాలు తిరిగి తెరవబడ్డాయి లేదా జమ్మూ అండ్ కాశ్మీర్లోని చాలా పర్యాటక ప్రదేశాలను తిరిగి తెరిచారు ఒమర్ అన్నారు. Jammu and Kashmir chief minister Omar Abdullah అన్నారు. Mehbooba urges speaker to condemn A A P M L As detention.
మెహబూబా అర్జెస్, అర్జెస్ అంటే కోరారు. ఇది వి ఫైవ్లో ఉంది. మెహబూబా అనేది సబ్జెక్ట్, ఏ సింగులర్ ఏకవచనం కాబట్టి వెర్బ్ అనేది వి ఫైవ్లో ఉంది. స్పీకర్ని కోరారు. టు కండెమ్ ఖండించాలని. A A P M L As detention, A A P M L A నిర్బంధాన్ని ఖండించాలని. డిటెన్షన్ అంటే నిర్బంధం. ఏఏపీ నిర్బంధాన్ని ఖండించాలని మెహబూబాను కోరారు. Political slugfest in Maharashtra over India Pakistan match. Bharat Pakistan మ్యాచ్పై మహారాష్ట్రలో రాజకీయ దుమారం నెలకొంది. పొలిటికల్ స్లగ్ ఫెస్ట్, ఇక్కడ స్లగ్ ఫెస్ట్ అంటే దుమారం. ఇలాంటి పదాలు చాలా ఇంపార్టెంట్, చాలా మందికి తెలియకపోవచ్చు. పొలిటికల్ స్లగ్ ఫెస్ట్ అంటే రాజకీయ దుమారం. ఇన్ మహారాష్ట్ర, మహారాష్ట్రలో over India Pakistan match, Bharat Pakistan మ్యాచ్పై మహారాష్ట్రలో రాజకీయ దుమారం నెలకొంది. Separate vegetarian tables at I I T Kharagpur driven by student circular director. ఖరగ్పూర్లోని IIT విద్యార్థుల సర్క్యులర్ ఆధారంగా ప్రత్యేక శాకాహార టేబుళ్లు. సెపరేట్ అంటే ప్రత్యేకమైనటువంటి, వెజిటేరియన్ టేబుల్స్ శాకాహార టేబుళ్లు ఎట్ ఐఐటి ఖరగ్పూర్, ఖరగ్పూర్ ఐఐటిలోని డ్రివెన్ బై స్టూడెంట్ సర్క్యులర్, విద్యార్థుల సర్క్యులర్ ఆధారంగా ప్రత్యేక శాకాహార టేబుల్. ఖరగ్పూర్లోని ఐఐటిలో విద్యార్థుల సర్క్యులర్ ఆధారంగా ప్రత్యేక శాకాహార టేబుళ్లు. Director. Former Meghalaya C M D D Lapang passes away. Former Meghalaya C M మాజీ మేఘాలయ ముఖ్యమంత్రి డిడి లపాంగ్ పాసెస్ అవే కన్ను మూశారు. పాసెస్ అవే అనేది కూడా ఒక phrasal verb. S C restores Rajasthan Royal Estates to K three Trust. Rajasthan royal ఎస్టేట్లను K three ట్రస్ట్కు supreme court పునరుద్ధరించింది. ఎస్సీ రిస్టోర్స్ అంటే పునరుద్ధరించింది. Rajasthan royal estates, Rajasthan royal ఎస్టేట్లను to K three trust, K three ట్రస్ట్కు supreme court పునరుద్ధరించింది. ఇలా మీరు ప్రతిరోజు హిందూ న్యూస్ పేపర్లో ఉన్నటువంటి హెడ్లైన్స్ను ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉంటే నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.